ఒక పచ్చని గ్రామం. ఉదయం సూర్యుడు తన కిరణాలతో పంట పొలాలను ఆలింగనం చేస్తున్నాడు. రైతు రాఘవ తన పంట పొలాల్లో కష్టపడుతున్నాడు. అతని భార్య సీత భర్తకు సహాయం చేస్తూ నిలబడి ఉంది. వెరసి వారి గృహానికి దగ్గరగా ముంగిస కూర్చుని ఉన్నది, నిత్యం అప్రమత్తంగా.
సీత, ఈ సీజన్లో పంట చాలా బాగా కనిపిస్తోంది. పండుగ కోసం మంచి దిగుబడి వస్తుంది.
అవును, మన పిల్లవాడు ఈ మంచి ఆహారంతో బలవంతుడవుతాడు.
సీత ఇంటి బయట పనిచేస్తూ ఉండగా ఒక విషసర్పం ఇంట్లోకి జారుకుంటుంది. అది నిద్రలో ఉన్న చిన్నారి గది వైపు నెమ్మదిగా వెళ్తుంది. ముంగిస ప్రమాదాన్ని గుర్తించి శత్రువు పైన దాడి చేయడానికి సిద్ధమవుతుంది. అది పాముపై దూకి చిన్నారిని రక్షించడానికి తన శక్తి యావత్తూ ఉపయోగిస్తుంది. పోరాట శబ్దాలు విని సీత ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ముంగిస రక్తంతో నిండినట్లు చూసి అది తన చిన్నారిని చంపేసిందని అనుకుంటుంది. సీత ఆందోళనలో, కోపంలో ఆ ముంగిసపై దాడి చేసి దానిని చంపేస్తుంది. ముంగిసను చంపిన తరువాత సీత నిద్రలేచి ఉన్న పిల్లవాడి దగ్గరికి పరిగెత్తుతుంది. బాబుకేమీ కాలేదని చూసి పాము చనిపోయి ఉన్న దృశ్యాన్ని చూస్తుంది. పాము చనిపోయి ఉన్న దృశ్యం చూశాక సీత ముంగిసను చంపినందుకు చాలా బాధపడింది. రాఘవ ఇంటికి చేరి జరిగిన దారుణాన్ని తెలుసుకుంటాడు. అతను బాధపడుతూ ముంగిస త్యాగాన్ని గౌరవిస్తాడు. రాఘవ మరియు సీత ఇక నుంచి తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదని ప్రతిజ్ఞ చేశారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం ఎప్పుడూ మంచిది కాదు.
ఈ వీడియో గురించి మీరు ఏం అనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరింత అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.